Hi hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. నేను లాస్ట్ వ్లాగ్స్లో అన్ని వీడియోస్లో కూడా చెప్పినా కదా, నా ఫేస్కి ఏదో అయ్యింది, ఏంటి అసలు ఏంటి ఫేస్ కని కూడా చెప్పలేదు, అంటే అట్లా చెప్పినా. ఇంకా చూడండి ఏంటి అసలు ఏం జరిగింది నాకు, నేను ఎట్లా ఫేస్ చేసిన ఈ ప్రాబ్లమ్ని అనేది చూడండి. ఎక్కడ స్కిప్ చేయకండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో ఈ వీడియో అయితే, మరీ లేడీస్కి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా కదా సమ్మర్ హాలిడేస్కి, అక్కడ అయిందనమాట ఇది. ఇది ప్రస్తుతానికి చూపిస్తున్నది ఎట్లా అంటే చూసారా మీరు, అబ్జర్వ్ చేయండి, ఇక్కడ మొత్తం రెడ్డిష్గా అయిపోయింది. అసలు ఎప్పుడు ఇట్లా నా ఫేస్ ఇంత రెడ్డిష్గా అయ్యి ఎట్లా అంటే మంట, విపరీతమైన మంటలాగా వచ్చిందనమాట. మెడకు కూడా, మెడ నుంచి ఫేస్ అంతా. యాక్చువల్గా నాది 9th class అప్పటి నుంచి నాది చాలా 9th క్లాస్లో పెద్ద పొరపాటు చేసిన నేను. అదేంటో కూడా ఇంత చిన్న వీడియోలో చెప్తానో లేదో కానీ చెప్తా చూడండి. ఎట్లా అంటే 9th క్లాస్లో మా పిన్ని వాళ్ళకి యుఎస్ నుంచి ఒక ప్రోడక్ట్ వచ్చిందనమాట. అది చెల్లెకని తెస్తే నేను అప్లై చేసిన. అది ఒక అమెరికన్ స్క్రబ్, అట్లా ఇసుక లాగా ఉంటుంది అనమాట. అప్పుడు అయితే ఇంక అంతకుముందు అయితే చాలా బాగుంటే ఉండేది నా ఫేస్ అయితే అసలు, అంటే మా రిలేటివ్స్కి తెలుసు కదా. అప్పుడు జరిగింది నాకు. ఇంకా అప్పటి నుంచి మామూలుగా నాది చాలా సెన్సిటివ్ skin అనమాట. అయితే నేను ఆ స్క్రబ్ ఏం చేసిన అంటే ఇంకా దీని గురించి అయితే వేరే వీడియోలో చెప్తా ఇది, ఎందుకంటే ఇది అయితే ఇది అట్లా జరిగింది కదా. నేను ఇంకా hyderabad వచ్చినాక ఇది నెక్స్ట్ డే అనమాట. చూసారా అసలు నేను ఏడ్చి ఏడ్చి తీసిన వీడియో. ఇంకా నేను అప్లోడ్ చేస్తానని కూడా అనుకోలేదు. ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే డాక్టర్కి చూపించవచ్చు కదా అన్నట్టుగా వీడియో తీస్తున్నా అనమాట. కానీ ఇంకా నేను ఇందులో అప్లోడ్ చేస్తాను అనుకోలే, అప్పుడు అట్లా తీసిన అనమాట. చూడండి అసలు ఎంత దారుణంగా అయిందో, ఏడ్చి ఏడ్చి బయటకు వచ్చి ఈ వీడియో తీస్తున్నా నేను. మస్తు బాధ అనిపించింది నాకైతే. అదే చెప్తున్నాను కదా, మామూలుగా నేను అసలు ఏమి పెట్టను ఫేస్కి, ఒక పౌడర్ తప్ప. అసలు నాకే ఎందుకు ఇట్లా జరుగుతుందో ఏమో. కనీసం నేను ఫేషియల్ కాదు కదా, అసలు నా పెళ్ళికి నేను మేకప్ కూడా వేసుకోలేదు, అంత దారుణం అనమాట. నాది సెన్సిటివ్ skin చాలా. ఇది నెక్స్ట్ డే ఇంకా అట్లా జరిగింది కదా. మళ్ళీ ఇది ఇంకా నేను ఫ్రెష్గా తలస్నానం చేసి చూద్దామనేసి ఇట్లా చూస్తే దొండకాయ కట్ చేస్తే మన ఫింగర్స్ ఎట్లయితే అట్లా అయిపోయింది అనమాట. ఫేస్ అంతా ఏదో కాలిన చర్మం లాగా అయిపోయింది. నేనైతే చెప్తున్నా నిజంగా ఆ 15 డేస్ ఇంట్లో నుంచి బయటికి రాలేదు. వంట చేయడం, బెడ్రూమ్లోకి వెళ్ళడం, ఏడవడం, ఇదే జరిగింది అసలు. పిల్లలు చూస్తే కూడా భయపడ్డారు నా ఫేస్ని ఫస్ట్ టైం. అసలు ఇంకెట్లా అనిపిస్తుంది చెప్పండి మనకి, పిల్లలే మన ఇంట్లో మనకే పిల్లలు చూస్తే కూడా భయపడుతున్నారని. యాక్చువల్గా మా తమ్ముడు dermatology, ఇప్పుడు 3-4 మంత్స్లో అయిపోతుంది. వానికి కాల్ చేసిన, కాకపోతే వాడు చాలా బిజీగా ఉంటాడు అనమాట. ఫోన్ కాల్ చూసి చేస్తాడు. నేను ఆలోపు ఏం చేసిన, ఇంకా నేను ఏడుస్తుంటే మా వారికి ఇంకా నచ్చక వద్దు ఇంక ఇట్లయితే కుదరదమ్మా పదా అని హాస్పిటల్కి చిరాగ్గా, అంటే ఎట్లా అంటే దీనికే ఏడుస్తున్నావా, ఎందుకు సఫర్ అవుతున్నావు, అది తగ్గిపోతుందని ఆయనే, లేదు తగ్గదు ఏదో జరుగుతుంది అని నాకైతే I cinema గుర్తొచ్చింది అని నేను అట్లా ఇంకా వద్దు అని తీసుకెళ్ళాడు. సేమ్ మా తమ్ముడు కూడా ఇవే ట్యాబ్లెట్ ఇవే మెడిసిన్ రాశాడు. ఇంకా అంటే ఇంకా హాస్పిటల్కి పోయి వచ్చినాక ఇంకా డాక్టర్ ఏమన్నారంటే లోపలికి వెళ్ళాక, ఇది హాస్పిటల్లో మాదాపూర్లో మా దగ్గరే ఇంటి దగ్గరే, ఇంకా హాస్పిటల్లో బండి మీద వెళ్తుంటే కూడా అందరు నన్నే చూస్తున్నారు. ఆ చూసే విధానం చూసి నాకు ఏడుపు వస్తుంది ఇక్కడ అసలు.
నిజంగా అబ్బా ఎవ్వరికి కాకూడదు ఇట్లా. ఇప్పుడు కూడా చూసుకుంటుంటే నాకు ఏడుపు వస్తుంది అసలు. కానీ అక్కడ లోపలికి వెళ్ళాక డాక్టర్ని కలిసాక తను కూడా కొంచెం షాక్ అయింది. తర్వాత ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ ఏం చేసిందంటే, ఎక్కడికైనా వెళ్ళారా అమ్మ అని అడిగిందనమాట. అవునండి ఇట్లా ఊరు వెళ్ళాము అంటే, లేదు ఇక్కడ hyderabadలో కొంచెం వాతావరణం వేరే ఉంటుంది, అక్కడ వేరే ఉంటుంది. నిజంగా నేను వరంగల్లో ఇంత ఎండలు ఎప్పుడు చూడలేదబ్బా. ఆమె అప్పుడు డాక్టర్ చెప్తుంటే నాకు అర్థమైంది, ఏం లేదమ్మా ఇది ఎండకి అయ్యింది, విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా, ఇంకా ఊళ్ళల్లో ఎక్కువ ఉన్నాయి, ఆ ఎండకు నీకు తట్టుకోలేక ఇట్లా skin అనేది సెన్సిటివ్ కాబట్టి ఇట్లా అయిపోయింది అని చెప్పింది అనమాట. అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది. తగ్గుతుందా మ్యామ్, తగ్గుతుందా మ్యామ్ అని అడుగుతుంటే మా వారు నవ్వుతూ ఉన్నారు. అంటే అట్లుంటుంది కదా, ఎవరికైనా అట్లనే అనిపిస్తుంది కదా. అసలు నేను ఫేస్కి ఏం పెట్టాను, నాకే ఎందుకు ఇట్లా జరిగిందా అని అసలు ఎంత సఫర్ అయినో నిజంగా. ఇది హాస్పిటల్కి పోయి వచ్చినాక నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఆ క్రీమ్స్ అన్నీ అప్లై చేస్తున్నా. నిజంగా ఆ క్రీమ్స్ అయితే అబ్బా, గంటకి గంటకి ఒక పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అమ్మా అసలు నిజంగా. బట్ అట్లా అప్లై చేసా, అంత మంచిగా వాడినా కాబట్టి నిజంగా క్యూర్ అయింది మంచిగా. ఆ మెడిసిన్ వాడిన సెకండ్ డేనే నాకు మంచిగా క్యూర్ అయిందనమాట. అసలు నా 9th class అప్పటి నుంచి నా ఫేస్కి వాడిన క్రీమ్స్ అంటే హాస్పిటల్స్ తిరగడము, డెర్మటాలజిస్ట్ని కలవడం అయితే నిజంగా అంత మెడిసిన్స్ ఎవ్వరూ వాడలేదేమో. ఇక్కడికి వచ్చినాక, hyderabadకి వచ్చినాక మా వారు సినీ ఫీల్డ్ వాళ్ళు వెళ్తారంట dermatology. అప్పట్లోనే తన టోకెన్ ఫీ 1800 ఏమో ఉండే. అక్కడికి తీసుకెళ్ళినాక తక్కువైంది అబ్బా నాకైతే నిజంగా. ఇంకా ఇదైతే ఇప్పుడు నవ్వుతున్నా ఇంకా నేను. ఎప్పుడంటే మెడిసిన్ అంతా వాడినాక మంచిగా క్యూర్ అవుతుంది. బట్ కాకపోతే చోటు బర్త్డే వచ్చింది నాకు ఆ మధ్యలోనే. అప్పుడు ఏమైందంటే నేను ఇంక వద్దులే వాడద్దు అని జస్ట్ ఇట్లా పౌడర్, ఒక పౌడర్ మాత్రం పెడతాను చెప్పి ఆ పౌడర్ అప్లై చేస్తున్నా, అమ్మ మళ్ళీ సేమ్ అదే అవుతుంది. ఓర్ నాయనో ఇది ఎంత కుదరదని ఇంకా చోటు బర్త్డే పోనీ అయితే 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 అయితమే అనేసి మళ్ళీ నేను ఆ క్రీమ్సే అప్లై చేసుకున్నా. ఈ వీడియోస్ ఫొటోస్ నాకెందుకమ్మా, నా ఫేస్ నాకు ముఖ్యం ఫస్ట్ అనేసి అప్లై చేసి ఆ రోజు కూడా అప్లై చేసిన. అందుకే నేను ఆ వీడియోలో కూడా చెప్పిన. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ 1 మంత్ నుంచి నేను ఏ రీల్స్ కూడా చేయలేదు, ఎందుకంటే ఇందుకే అనమాట. ఇంకా ఇప్పుడైతే నాకు ఇది అప్పుడు ధైర్యం వచ్చింది అమ్మాయి అనుకొని. మెడ మీద కూడా మొత్తం ఇట్లా ఎట్లా అంటే అది ఇట్లా లాగితే skin ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు, ఇట్లా లాగితే ఇట్లా పొరలు పొరలు వస్తుంది అనమాట. నాకైతే అది మస్తు భయం అయ్యేది అసలు. అట్లా లాగుతుంటే ఇట్లా ఇట్లా మొత్తం కింద పడేది skin అంతా కూడా. ఇప్పటికి కూడా నేను ఏం పెట్టను. ఈ మధ్య ఒక 6 మంత్స్ నుంచి అయితే మా తమ్ముడు ఇంకా లేదక్క ఇప్పుడు ఏజ్డ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం సన్ స్క్రీన్ అండ్ లోషన్స్, కొన్ని లోషన్స్ ఇస్తూ ఉంటాడు వాడు. అవి నా skinకి ఏమైతే పడతాయో అవి వాడు ఇస్తున్నాడు అనమాట. అవి అయితే అప్లై చేస్తున్నా అంతే తప్ప ఇంక నేను ఏమి అప్లై చేయనని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ ఒక లెక్క, ఇప్పటి నుంచి skinకి మన ఫేస్కి వాడాలక్క, ఇది జస్ట్ మనకి డస్ట్ పడకుండా అని చెప్తూ ఉంటాడు అనమాట వాడు.
మాయిశ్చరైజర్ ఒకటి, సన్ స్క్రీన్ ఒకటి. ఇప్పుడైతే ఇన్ని ఇయర్స్కి ఇప్పుడు ఇవి అప్లై చేస్తున్నా. ఇది ఇప్పుడు ప్రస్తుతానికి నా ఫేస్ అనమాట. ఓకే, అంత క్యూర్ అయిపోయింది. నేను అంత క్యూర్ అయిపోయినాకనే వీడియో పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా ఈ వీడియో. ఇప్పుడైతే ఏం పర్లేదు, అంతా బాగుంది. మీకు అర్థమైంది కదా, ఆ ఎండకే అట్లా అయిందంట ఆ skin. ఫస్ట్ రెడ్డిష్గా అయింది, తర్వాత ఇట్లా కాలిన చర్మం లాగా అయింది, తర్వాత మొత్తం ఇట్లా దొండకాయ కట్ చేస్తే అది ఇట్లా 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 అవుతుంది, అది చెప్పనీకి వస్తలేదు కానీ అట్లా అయిపోయింది అనమాట ఆ skin అప్పుడు. అంటే ఇక్కడ hyderabad లో చల్లగా ఉంటుంది కదా, అక్కడ సడన్గా వెళ్ళేసరికి అట్లా అయిందనమాట అని అట్లా చెప్పారనమాట డాక్టర్ అయితే. ఆ వెదర్ పడలేదనమాట నాకు. చూడండి, ఇట్లా ఉండాల్సిన ఫేసు ఇది అంతకుముందు ఇట్లా అయింది చూడండి. వామ్మో, అసలు నాకు ఇప్పుడు చూసుకుంటుంటే నాకే భయం వేస్తుంది అసలు. బట్ మా వారైతే తగ్గుతుంది తగ్గుతుంది అని కాన్ఫిడెన్స్ ఇచ్చేది, ఇంకా నాకు అదే ధైర్యం ఉండేదన్నమాట.
ఒక 15 డేస్ తాళి కమ్మలు ఇవన్నీ తీసేయమన్నారనమాట డాక్టర్. ఈ వీడియోలో కనబడట్లేదు, మళ్ళీ ఎవరైనా ఏమనుకుంటారని చెప్తున్నారు.